హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN Cars. ఈ రోజు ముందుకైతే ఇండికా విస్టా LS అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ఇండికా విస్టా LS అంటే లో ఎండ్ మోడల్ అండి. 2012 మోడల్, రీడింగ్ 1,59,000 తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. బండి విధంగా ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఇది క్వార్టర్ జెట్ ఇంజిన్ అండి. మన దీంట్లో రెండు ఇంజిన్లు వస్తాయి, ఒకటి TDI, ఒకటి క్వార్టర్ జెట్ వస్తుంది. క్వార్టర్ జెట్ అయితే మనకి స్విఫ్ట్ ఇంజిన్తో వస్తుందండి. మనకి మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం కానీ ఏం లేదండి. బండి ఇంజిన్ సైడ్ అంతా బాగుంది. దీంట్లో మైనస్ ఏంటంటే సీట్ కవర్లు వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అలాగే మనకి సైడ్ అంతా రెస్ట్ లాగింది, రెస్ట్ అయితే ఉంటుందండి. కాబట్టి మనకి డ్రైవింగ్ పర్పస్ కాబట్టి మనకి ఏమైనా లో బడ్జెట్లో కావాలనుకుంటే తీసుకొచ్చేది. మన దీని రేట్ వచ్చేటప్పటికి 70,000 చెప్తున్నామండి. మీరు అన్నది నిజమే, అది 70,000 మాత్రమే, ఓన్లీ 1,70,000 అయితే కాదు. ఇది కారు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఇంజిన్ సైడ్. మీకు డ్రైవింగ్ పర్పస్ ఏమైనా కావాలంటే కనుక తీసుకోవచ్చు. చుట్టూ కూడా మనకి ఓన్లీ మనకి డోర్ల కింద అయితే రెస్ట్ లాగిందండి. అది ఒకటి మైనస్, మీరు అది చూసుకోవాలి కంపల్సరీ. మన టైర్లు వచ్చేటప్పటికి నాలుగు కూడా ఒక 40% ఉన్నాయి. మూడు బ్రిడ్జ్స్టోన్, ఒకటి MRF tyre ఉందండి. ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ అయిపోయిందండి. లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ అయిపోయిందంట. అలా అయితే ఇంకా కట్టలేదు. ఇంకా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుని మీకు ఇన్సూరెన్స్ అయి కట్టుకుని ఏమైనా చేయించుకుంటానంటే కనుక సీట్ కవర్లు అవి చేయించుకుంటే బండి తిరగొచ్చండి. ఇది రేట్ వచ్చేటప్పటికి 70,000 చెప్తున్నా. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. కార్ చుట్టూ చూపిస్తానండి. ఇది దీంట్లో మనకు పవర్ విండోస్ రావండి, LS కాబట్టి మనకి ఓన్లీ నార్మల్ విండోస్ వస్తాయి. కార్ చుట్టూ కూడా లైట్గా మనకి రెస్ట్ అయితే లాగింది, చూసుకోవచ్చు మీరు. కింద డోర్ల దగ్గర ఇవి రెస్ట్ ఉంటుందండి. అది ఒకటి దీంట్లో మనకి మైనస్లు అయితే సీట్ కవర్లు వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మనకి ఓన్లీ మనకి డ్రైవింగ్ పర్పస్ ఎవరికైనా నేర్చుకుని కొన్ని రోజులు డ్రైవింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చేద్దాం అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చండి. 2012 మోడల్ అండి. లైఫ్ వచ్చేటప్పటికి ఇంకో 2 ఇయర్స్ ఉంటుంది మనకి. ఇంకా 1.5 ఇయర్ అలా ఉంటుందండి లైఫ్ వచ్చేటప్పటికి. ఆ తర్వాత మనం లైఫ్ చేయించుకుంటే మనకి ఒక 12,000 ఖర్చు అవుతుంది. మళ్ళీ 5 ఇయర్స్ పెరుగుతుందండి మనకి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు. ఇంటీరియర్ దగ్గర చూసుకున్నట్టు దీంట్లో నాలుగు కూడా మనకి నార్మల్ విండోస్ వస్తాయండి. పవర్ విండోస్ అయితే రావు. స్టీరింగ్ పవర్ స్టీరింగ్ వస్తుంది కాబట్టి విండోస్ మాత్రం నార్మల్ విండోస్ వస్తాయి. రీడింగ్ చూసుకోవచ్చు మీరు, 1,59,848 కిలోమీటర్లు తిరిగిందండి. మన సీట్ కవర్లు అయితే మాత్రం చేయించుకోవాలి. డీజిల్ ఇంజిన్ బండి అంటే క్వార్టర్ జెట్ ఇది డీజిల్. సీట్ కవర్లు అయితే చేయించుకోవాలి. మీరు చూసుకోవచ్చు, మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే ఇంటీరియర్ విధంగా మనకి చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇంటీరియర్ క్లీనింగ్ ఉంది, సీట్ కవర్లు అయితే చేయించుకుంటే 10,000 పెట్టుబడి ఉంటే మనకి ఇంటీరియర్ అంతా అయిపోతుంది. సో రెస్ట్ అయితే మాత్రం అక్కడక్కడ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ అక్కడక్కడ డోర్ల దగ్గర లైట్ లైట్గా రెస్ట్ ఉంది, అది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది మీకు. ఒకసారి ఇంజిన్ కూడా ఎలా ఉంది ఏంటో కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దామండి. ఒకసారి ఇంజిన్ సైడ్స్ కూడా చూపిస్తానండి మీకు. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి మనకి ఇంజిన్ సైడ్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. బండి మీకు ఫ్రంట్ జాకర్ల దగ్గర ఇవి రెస్ట్ అయితే ఏం లేదు, జస్ట్ మనకి డోర్ల దగ్గర మాత్రం రెస్ట్ ఉంది. అలాగే మీకు ఇక్కడ బ్యాటరీ ఫ్యాన్లు కూడా కింద లైట్గా వెల్డింగ్ వదిలేసింది, వాళ్ళు తాడుతో కట్టారు. సో ఇంజిన్ సైడ్ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటని చూద్దాం.
ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూడొచ్చండి. స్టార్ట్ చేయమా.
ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి. ఎక్కడ మనకి అంత పెద్ద పెద్ద లీక్స్ కూడా ఏం లేవు. బండి బాగుంది. ఓన్లీ మనకి డ్రైవింగ్ పర్పస్ కాబట్టి మీకు ఇంజిన్ సైడ్ ఏం ప్రాబ్లం ఉండదండి. క్వార్టర్ జెట్ ఇంజిన్ ఇది, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి ఇంజిన్ ఆయిల్ కూడా తీసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది కేసు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. ఓకే, సో మీరు ఇంజిన్ ఆయిల్ కూడా చూసుకోవచ్చండి. మనకు ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసుకుని జనరల్ సర్వీస్ చేంజ్ కూడా సరిపోద్ది.
చూసారు కదండి, ఇంజిన్ కూడా చూపించాను మీకు. Engine side quarter jet engine కాబట్టి మనకి బేగా మనకి ఇబ్బంది ఏం లేదండి. ఇంజిన్ సైడ్ బాగుంది అంతా కూడా నేను కూడా చెక్ చేశాను. ఓన్లీ మనకి రెస్ట్ నిమిత్తం అన్ని చూసుకోవాలి. సస్పెన్షన్ కానీ రెస్ట్ కానీ ఇటువంటి చిన్న చిన్నవి మాత్రం ఉన్నాయి. ఇంటీరియర్ విధంగా మనకి సీట్ కవర్లు చేయించుకోవాలండి. 2012 మోడల్, లైఫ్ వచ్చేటప్పటికి మనకి ఇంకా 1.5 ఇయర్ 2 ఇయర్స్ లోపు అయితే ఉంటుంది మనకి. తర్వాత మనం లైఫ్ చేయించుకోవచ్చు అండి. 12,000 అవుతుంది, మళ్ళీ 5 ఇయర్స్ ఎక్స్చేంజ్ అవుతుందండి. సో అప్పటి వరకు మీరు వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఒక 1.5 ఇయర్ ఏదో దీనికి మీరు మళ్ళీ మార్చేస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 70,000 చెప్తున్నామండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మెకానిక్ ఏమైనా తీసుకొచ్చి చూపించుకున్న తర్వాత తీసుకొచ్చండి, ఇబ్బంది అయితే ఏం లేదు. మీరు ట్రైల్ అన్ని వేసి తీసుకోవచ్చు. రేటు 70,000. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.